ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించినటువంటి గీతావాహిని నుండి సాయిరామ్. నేటి లోకమునందలి గురు శిష్యుల యోగతలు చూద్దాం. కాలమునకు తగినట్లు ఉన్నారు. పూర్వము పై పద్ధతులను అనుసరించు అనుసరించేటువంటి గురువులు లెక్కకు మాత్రము వచ్చువారు ఎక్కువగా దొరికేవారు కాదు. అటువంటి వారిని ఆశ్రయించి జ్ఞానోదయమును పొందవలనని వేల మంది శిష్యులు కాగోరేటువంటి సాధకులు అడవి అడవికి తిరిగేవారు, వెతికేవారు. వారి కోసం గురువులు తక్కువ, శిష్యులు ఎక్కువ కనిపించేవారు. ఇప్పుడు చూద్దామా, ఎక్కడ చూసినా గురువులను పేర్లతో సందు సందుకు పది పది మంది కనిపిస్తున్నారు. సరైనటువంటి శిష్యులు సన్నగిలిపోయారు. కారణం ఏమిటి? సరైన పద్ధతిలో లేకుంటే ఇందుకు కారణము. ఇంతేకాక శిష్యులకు కూడాను వారి అనుసరించేటువంటిది వారిని అనుసరించుకుంటుంటే రెండవ కారణముగా ఉన్నది. శిష్యులను బట్టి గురువులు, గురువులను బట్టి శిష్యులు గంతకు తగిన బొంతలై కనిపిస్తున్నారు. గురువుల కర్మము కాలి శిష్యులను గురువులు పోషించవలసినటువంటి అవసరం కూడా వచ్చింది. అది పర్వాలేదు, సరైనటువంటి శిష్యుడైనా అతన్ని పోషించడంలో ఏ విధమైనటువంటి తప్పు లేదు. కానీ గురువు శిష్యుని అనుసరించి శిష్యుని చూసినా భయపడవలసి వస్తుంది. మాటలకు గురుపుత్రులమని అంటారు. ఆశ్రమవాసం చేస్తున్నామని, మేము సాధక బృందములు చేరిన వారమని బుటకు మాటలు చెప్తూ ఉంటారు. సాధుత్వము కానీ, ఆశ్రమ లక్ష్యములు కానీ, గురుతో గురు కృతజ్ఞత కానీ వారిలో ఎంత వెతికినను కనిపించవు. చెప్పుట కృష్ణార్పణము, చేసేది దేహార్పణము. ఇంతేకాక కొన్ని కొన్ని నవీన పద్ధతులు బయలుదేరినవి. నిబంధనలను శిష్యుడే నియమించాలి. ఆ అధికారం శిష్యునికే ఉండాలి. శిష్యుని కామవాంఛ విలాసాలకు, లౌకిక విహారాలకు, వినోదాలకు గురువు ఏ విధమైన ఆటంకము చెప్పకూడదు. ఇది మొదటి శిక్ష. ఇక రెండవదా, శిష్యుని ఒళ్ళు కదలకుండా, సాధన సలపకుండా, శ్రమ పడకుండా, నయా పైసైనా ఖర్చు కాకుండా గురువు బోధించాలి. మోక్షమును వడిలో ఉట్టిపడినట్లు చేయాలి. కఠిన సాధనలు కానీ నిబంధనలు కానీ గురువు చెప్పకూడదు. శిష్యుని ఇష్టమును అనుసరించి గురువు మెలగవలెను. అట్లు కాదా తక్షణమే గురువునకు విడాకులు సిద్ధము. సాయిరామ్.